వేసవి తాపాన్ని దృష్టిలో పెట్టుకుని అమరావతి రోడ్డులో ఏర్పాటు చేసిన మంచినీటి చలివేంద్రాన్ని విభిన్న ప్రతిభావంతులైన విద్యార్థులు ప్రారంభించారు అభయ్ ఫౌండేషన్ వ్యవస్థాపకులు బండి శివ చలివేంద్రాన్ని ఏర్పాటు చేసి విభిన్న ప్రతిభావంతులైన విద్యార్థుల చేతుల మీదగా ఆవిష్కరింపచేశారు చిన్నారులతో చలివేంద్రాన్ని ప్రారంభించుకోవటం సంతోషంగా ఉందని శివ తెలిపారు టిడిపి క్రిస్టియన్సల్ జిల్లా అధ్యక్షులు కారంగి అనిల్ అభయ్ ఫౌండేషన్ సభ్యులు మస్తాన్వలి గోపి సాదిక్ తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు మేము మా ఫౌండేషన్ ద్వారా మేము అనేకమైన కార్యక్రమాలు చేస్తున్నాము ఎన్నో కార్యక్రమాలు చేస్తుండగా మా మార్చి రాకముందే అప్పుడే ఎండలు ఆల్రెడీ ఎక్కువగా ఉండటం వల్ల మేము మొట్టమొదటిగా శలవేంద్రం స్టార్ట్ చేయాలని చెప్పేసి అనుకొని ఈరోజు మేము మొదలుపెట్టాము అమరావతి రోడ్లో ప్రియా గార్డెన్స్ పక్కన మేము మొదలు పెట్టడం జరిగింది అలాగే ఇంకా కొన్ని చోట్ల మేము అనుకున్న ప్లేసుల్లో చలివేంద్రాలు పెట్టాలని చెప్పేసి అనుకుంటున్నాము దానికి కొంచెం మున్సిపాలిటీ వారి సహకారం కూడా ఉంటే మంచిదని చెప్పి మేము అనుకుంటున్నాము పెట్టిన ప్రతిసారి మాకు అక్కడ ఏంటంటే వచ్చే సమస్య ఏంటంటే ఈ ప్లేస్ మాది ఇక్కడ పెట్టకూడదు అని చెప్పేసి ఒక సమస్య వస్తుంది ఆ సమస్య రాకుండా మాకు మున్సిపాలిటీ వారు సహాయప్రదం కోరుకుంటున్నాము మేము ఏంటంటే ఈ చలివేంద్రాన్ని మా ఫౌండేషన్ తరపు నుంచి బ్లైండ్ స్టూడెంట్స్ పిల్లలు ఎవరైతే ఉన్నారో తోటి మేము ఓపెనింగ్ చేయించి మొట్టమొదటిగా స్టార్ట్ చేద్దామని చెప్పేసి మేము ఈరోజు ఈ కార్యక్రమాన్ని చేయదలుచుకున్నాము ఈ వేసవి కాలం మనం సిలిండర్లు పెట్టడం వల్ల ఏమవుతుందంటే ప్రయాణికులు లేకపోతే చుట్టూ తిరిగే వాళ్ళు ఇక్కడ వనరుల్లో ఉండేవాళ్ళు వీళ్ళందరికీ కూడా మనం వాళ్ళకి టైంకి మనం మంచిగా అందించడం అవుతాము దానివల్ల ఎంతో మంది ఆ టైంకి కొంచెం సేద చేస్తారు కదని చెప్పేసి అనుకుంటున్నాము అభియాబ్ ఫౌండేషన్ తరఫున ఎంతోమందికి సేవా కార్యక్రమం అందుబాటు అందుతున్నాయి రోజున వేసవి కాలంలో అనేకరికి దాహం ఆకలి కన్నా దాహం తీర్చడం చాలా గొప్పతనం ఎందుకంటే ఎండకి చాలా కళ్ళు తిరగటాలు కానీ అలాంటివి జరుగుతుంటాయి ఒకసారి మంచినీళ్ళు అందరి చోట్ల ఉంటాయి అలాంటిది ఇక్కడ శివాగారు అని అభియా ఫౌండేషన్ సంబంధించిన వారు వారు ఈ ప్రాంతంలో మంచినీళ్ళు అంది ప్రజలకు అందియాలని కోరుకుంటూ ఎంతోమంది దాహం తీర్చడానికి సహాయం చేస్తున్న వ్యక్తికి అభినందనలు తెలిసి తెలియపరుస్తుంది ఈరోజు అమరావతి రోడ్డు పరిసరాల ప్రియా గార్డెన్స్ పక్కన ఉన్నటువంటి మెయిన్ రోడ్డు పరిధిలో అభయ్ ఫౌండేషన్ తరఫున చలివేంద్రం ఏర్పాటు చేయడం చాలా ఆనందదాయకంగా ఉంది అంతేకాకుండా ఈ ఫౌండేషన్ ఇంతకుముందు కూడా వివిధ కార్యక్రమాలు ప్రజలకు ఉపయోగపడే పేద విద్యార్థులకు సంబంధించి చాలా విశేష స్పందన లభించింది వారి వద్ద నుండి అంతేకాకుండా ముందల ముందల ఇలాంటి చలివేంద్రంలే కాకుండా ఇతర సహాయ సహ కార్యాల కార్యక్రమాల్లో కూడా పాలు పంచుకొని మరింత పేరు ప్రఖ్యాతలు సంపాదించుకుంటారని అభయ్ ఫౌండేషన్ వారి తరఫున మా తరఫున కొత్త